అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharathwaj sharma. ఈరోజు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే మీన లగ్నంలో శనిగ్రహం ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాలు కలగజేస్తున్న విషయాన్ని మనం మాట్లాడుకుందాం. మీన లగ్నానికి శని అంటే మనకి లాభ వ్యయాధిపతి, అంటే పదకొండు పన్నెండు స్థానకు ఆధిపత్య గ్రహం. కాబట్టి ఇదేంటంటే ముఖ్యంగా కొన్ని లాభాల్ని కొన్ని నష్టాన్ని కలగజేస్తుంది. ఏదైతే ఈ మీన లగ్నంలో ఉన్నటువంటి శని కారణంగా వ్యక్తి సన్నగా ఉంటాడు. స్వశక్తితోని, సొంత డబ్బులతోని, స్వశక్తితోని స్వశక్తితోని నిర్ణయాలు తీసుకోలేక ఇతరుల యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటారు. స్వశక్తితోని నిర్ణయం తీసుకోలేక ఇతరుల యొక్క అభిప్రాయాల మీద, ఇతరుల యొక్క నిర్ణయాల మీద ఆధారపడి ఉంటారు. శని ప్రభావం కారణంగా నేత్ర రోగస్తులు అవుతారు. అంటే కళ్ళకు సంబంధించినటువంటి జబ్బుల్ని కొన్ని కొన్ని జాతకాల గుడ్డితనాన్ని కూడా ప్రసాదించే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. వీరేంటంటే స్వతంత్ర నిర్ణయం చేయలేక ఇతరుల నిర్ణయం మీద బాగా ఆధారపడతారు. షేర్లు, పందెం, లాటరీలు బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. అకస్మాత్తుగా ధనం వస్తుంది, అకస్మాత్తుగా నిధి నిక్షేపాలు దొరుకుతూ ఉంటాయి, అకస్మాత్తుగా షేర్లలో లాభం పొందొచ్చు, అకస్మాత్తుగా పందెంలో లాభం పొందొచ్చు, అకస్మాత్తు లాటరీ పొందొచ్చు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అకస్మాత్తుగా జరిగేటువంటి ధనలాభ కారకుడు. ఏదైతే లగ్నస్థ శని దృష్టి మూడవ స్థానమైనటువంటి వృషభం మీద, సప్తమ స్థానమైనటువంటి కన్య మీద, దశమ స్థానమైన ధనుస్సు మీద దృష్టి సారిస్తాడు. దీనివల్ల ఏంటంటే మిత్రుల యొక్క సహకారం అనేది వీళ్ళకి లభించదు. జీవిత భాగస్వాముల హాని, వైవాహిక జీవితాల కష్టాలు ఉంటాయి. సంతానం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఒకరి సంతానం కలిగినా కానీ ఆ సంతానం మధ్యలో మరణించడానికి కూడా కారకుడు అవ్వచ్చు. ఏదైతే లగ్నభావంలో శని ఉన్న వ్యక్తి సన్నగా పొడుగ్గా ఉంటాడు. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాల్లో, పోలీస్ వాటిలో బాగా పనిచేస్తారు. వీళ్ళు స్వతంత్ర నిర్ణయాలు తీసుకునే విధంగా వీళ్ళు ఎదిగినట్టయితే మంచి లాభాన్ని పొందుతూ ఉంటారు. వీరి జీవితం అనేది ప్రగతి కోసము ఇతర సలహాలు పాటించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంటుంది పదిసారి కూడా. ధన సేకరణ, డబ్బు సేకరించి వీళ్ళ ప్రవృత్తి. వీళ్ళు షేర్లో కానీ, పందెంలో కానీ, లాటరీలో కానీ అకస్మాత్తు లాభం వచ్చేస్తుందండి. శని తృతీయ సప్తమ కన్ సప్తమ భావాన్ని దశమ భావాన్ని చూస్తున్నాడు. మూడవ స్థానం చూడటం వల్ల అన్నదమ్ముల మధ్య వైర్యాన్ని, సప్తమ స్థానం చూడటం వల్ల భార్యాభర్తల మధ్య గొడవని, దశమ భావం చూడటం వల్ల ఉద్యోగాలు కొన్ని కొన్ని అలజడిని సృష్టిస్తూ ఉంటుంది వ్యాపారంలో.
ఏదైనప్పటికీ శని యొక్క దృష్టి వలన మిత్రుల నుంచి ఆపేక్షత లాభము లభించదు. స్నేహితులకి ఎంత దూరం ఉంటే అంత మంచిది. భాగస్వాముల నుంచి హాని కలుగుతూ ఉంటుంది. భాగస్వామి వ్యాపారం చేసే వాళ్ళకి భాగస్వాముల నుంచి, జాయింట్ వ్యాపారం నుంచి హాని కలుగుతూ ఉంటుంది. దాంపత్య జీవితంలో కష్టాలు ఉన్నా సర్దుకుపోతూ ఉంటారు. ఏదైనప్పటికీ ఈ యొక్క శని సప్తమ స్థాన దృష్టి అంటే కన్య మీద దృష్టి పెడతాడు. కన్యక అధిపతి అయినటువంటి బుధుడు ఎవరైతే ఉన్నారో సప్తమాధిపతి బుధుడు ఎందులో కానీ పన్నెండులో కానీ బుధుడు నీచంలో కానీ హస్తగతంలో కానీ అధిక పాప కలిసి ఉన్నా కానీ రాహుతో కలిసి ఉన్నా కానీ రెండు వివాహాలు అవటం కానీ వివాహం లేట్ అవటం కానీ వివాహ జీవితం బాగుండకపోవడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా శబగ్ని కలత్రా పాశుపత హోమం చేయించుకోవడం వల్ల మంచి శుభఫలితాలు కలిగే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఇది మనకి.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.